థియేటర్ లో దేవర మూవీ చూసిన కొడాలి నాని మీడియాతో మాట్లాడిన మాటలు వింటే అందరూ కూడా షాక్ అవుతారు. ప్రస్తుతం కొడాలి నాని మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. కొరటాల శివ దర్శకత్వం వహించిన సినిమా దేవర. ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ మరియు జాన్వీ కపూర్ కాంబినేషన్లో వచ్చింది. అయితే కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు అనిరుద్ సంగీతం అందించారు. ఈ దేవర సినిమా ఇటీవల ఇరవై ఏడున రిలీజ్ కావడంతో ఈరోజు ఉదయం కొడాలి నాని థియేటర్లో ఈ మూవీని వీక్షించారట. మూవీ మూవీని వీక్షించిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ ఈ సినిమాలో సింహంలా కనిపించాడంటూ, జూనియర్ ఎన్టీఆర్ నటనకు ఆస్కార్ ఇచ్చినా తక్కువే అంటూ ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తేశాడు తన స్నేహితుడైన కొడాలి నాని. కొడా కొడాలి నాని మాట్లాడిన మాటలు విన్న అందరూ కూడా ఎంతగానో సంబరాలు చేసుకుంటున్నారనే చెప్పాలి. ఇకపోతే దేవర సినిమాని తన అన్నైన కళ్యాణ్ రామ్ ఈ సినిమాని నిర్మించారు. యువసుధ బ్యానర్ మరియు ఎన్టీఆర్ ఆర్ట్స్ కలిసి ఈ సినిమాని నిర్మించారు. విడుదలైన మొదటి రోజే నూట డెబ్బై కోట్లని సంపాదించిన ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇకపోతే కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు పార్ట్ టూ కూడా ఉండడం విశేషమనే చెప్పాలి. ఈ సినిమా ఇప్పటికే బ్లాక్ బస్టర్ టాక్ని అందుకుంది. అయితే సెకండ్ పార్ట్ ఎలా ఉంటుందో అని ప్రేక్షకులలో ఆసక్తి నెలకొందనే చెప్పాలి. థియేటర్ లో దేవర మూవీ చూసిన కొడాలి నాని మీడియాతో మాట్లాడిన మాటలు వింటే అందరూ కూడా షాక్ అవుతారు. ప్రస్తుతం కొడాలి నాని మాట్లాడిన మాట.